ఆటో డ్రైవర్లకి లైఫ్ ట్యాక్స్ని రద్దు చేయడం మొన్ననే చెప్పాను, ఇది మంచి పథకం, మంచి ఆలోచన అన్నటువంటిది. దాని సందర్భంగా ఈవేళ చంద్రబాబు నాయుడిని అభినందిస్తూ సన్మానం చేశారు ఆటో డ్రైవర్లు. ఆయన కూడా ఆటో డ్రైవర్ యూనిఫామ్తో ఆటో నడపడం, వాళ్ళతో సన్మానం చేయించుకోవడంతో పాటు వాళ్ళందరితో మమేకం అవడం అన్నటువంటి శుభపరిణామం. ఆటో డ్రైవర్లకు సంబంధించినంత వరకు ఇంతకుముందు కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, చంద్రబాబు తీసుకున్నటువంటి చాలా మంచి నిర్ణయం. వాళ్ళకి సంబంధించి సుదీర్ఘకాలపు కష్టం ఒకటి తీరినట్టే. వాళ్ళు సంపాదించుకున్న సొమ్ముల్లో ఈ పన్నులు కట్టలేక ఇబ్బంది పడుతుంటాం, మధ్యలో ఇది కట్టలేదని చెప్పేసి పోలీసులు, ఆర్టీఏ వాళ్ళు చేసేటువంటి దాడులలో పెనాల్టీలు కట్టుకుంటూ తాము సంపాదించిన సొమ్ములను అక్కడ పెట్టుకోవడం, అప్పులు పాలవుతున్నటువంటి సందర్భంలో ఇది ఖచ్చితంగా శుభపరిణామం. అయితే ఇక్కడ ఒక్క అంశం తాజాగా ఆటో డ్రైవర్లు నా నోటీస్కి తీసుకొచ్చినటువంటిది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నా, ఇది పరిష్కరిస్తే ఆటో డ్రైవర్లకు సంబంధించినటువంటి సమస్యలు శాశ్వతంగా పరిష్కారం అయినట్టే. అదేంటంటే ఇక్కడ లైసెన్సులు ఇచ్చేటువంటి సందర్భంలో 10th class pass అవ్వాలన్నటువంటి ఒక నిబంధన పెట్టారు. వాస్తవంగా ఆటో డ్రైవర్ల ఫీల్డ్లలో 10th class ఏది 6th 7th అట్లా స్కూల్ అంటే ఎక్కువ మంది ఆటో డ్రైవర్లలో 100కి 80-90 మంది పేద మధ్యతరగతి వర్గాలు, బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలకి సంబంధించినటువంటి వాళ్ళే ఉన్నారు. వాళ్ళు ఏంటంటే చదువులు సరిగ్గా సాగక, వాళ్ళ అమ్మా నాన్నల సంపాదనలు కుదరకనో, లేకపోతే ఇంటి దగ్గర ఉన్నటువంటి వాతావరణాల కారణంగా చదువులు సాగక చదువులు డిస్కంటిన్యూ అయిన వాళ్ళే, 5లో తప్పిన వాళ్ళు, 6లో వదిలేసినటువంటి వాళ్ళు, 10 లోపు చదివినటువంటి వాళ్ళే 60-70% మంది ఆటో డ్రైవర్లు ఉన్నారు. వాళ్ళకి ఈ నిబంధన కారణంగా లైసెన్స్ రావట్లేదు. దాని కారణంగా పోలీసులకి వీళ్ళకి లైసెన్స్ లేకుండా నడిపితే మధ్యలో రైడ్ చేసినప్పుడల్లా డబ్బులు కట్టాల్సి వస్తుంది. లైసెన్స్ అక్కడ ఏమంటేనే 10th pass అయ్యారమ్మంటున్నారు. ఇవాళ 25 ఏళ్ల పైబడి 50 ఏళ్ళు 60 ఏళ్ళు ఉన్నటువంటి వాళ్ళు కూడా డ్రైవర్లుగా ఉన్నారు, ఆటో డ్రైవర్లు కూడా ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు 10th class ఎప్పుడు చదవాలి, ఎప్పుడు పాస్ అవ్వాలి, ఎప్పుడు వెళ్ళి ఈ లైసెన్స్ తెచ్చుకోవాలి? వాళ్ళకి కష్టపడే శక్తి ఉంది. వాళ్ళు ఏమైనా పోనీ డ్రైవింగ్ చేతకానటువంటి వాళ్ళ 10th class చదివితేనే డ్రైవింగ్ వస్తాయి. 10th class చదివిన వాళ్ళు బోల్డ్ అంతమందికి ఇప్పటికి కూడా డ్రైవింగ్ రానటువంటి వాళ్ళు ఉన్నారు. ఆటో డ్రైవింగ్ కాదు, మామూలు 2 వీలర్ డ్రైవింగ్ రానటువంటి వాళ్ళు ఉన్నారు. అట్లాంటి సందర్భాల్లో వచ్చినటువంటి వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఇక్కడ ఆటో డ్రైవింగ్ అనేటువంటి దానికి ఈ చదువుకి ఏమైనా సంబంధం ఉందా? అయితే బయట నిబంధనలు తెలుసుకోవడానికి అదని చెప్తున్నట్టు వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వచ్చు కదా, ప్రత్యేకంగా శిక్షణ ఇచ్చి వాళ్ళకి, ఇదిగో వాళ్ళకి ఆల్రెడీ తెలుసు ఎక్కడ సిగ్నల్ ఏంటి అనేటువంటి, సిగ్నల్ జంపింగ్లు లేకపోతే నిబంధనలు పాటించకపోతే చర్యలు తీసుకోవడాన్ని ఎవరు ఆపమని చెప్పట్లేదు. కానీ ఈ నిబంధన కారణంగా మెజారిటీ ఆటో డ్రైవర్లు ఇబ్బంది పడుతున్నారు. దీన్ని కనుక పరిష్కరించగలిగితే ఆటో డ్రైవర్ల సమస్యకి శాశ్వత పరిష్కారం లభిస్తుంది. దీని విషయంలో కూడా తక్షణం నిర్ణయం తీసుకోవాల్సినటువంటి బాధ్యత చంద్రబాబు గారితో పాటుగా అచ్చెన్నాయుడికి కూడా ఉంటుంది. ఎందుకంటే ఆయన కూడా మొన్న మంచి నిర్ణయమే తీసుకున్నటువంటి సందర్భంలో వీళ్ళిద్దరూ దీని గురించి ఒక్కసారి ఆలోచిస్తే బెటర్.